Viewers, welcome to YouTube channel. ఈరోజు యూట్యూబ్లోకి కొత్త సాంగ్తోనైతే మీ ముందుకు వచ్చేసాను. ఈ సాంగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Let's start the song. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా, నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా. పువ్వులకు రంగులు ఉంటాయి కానీ పూజకు రంగులు ఉంటాయా? పువ్వు లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా. ఆవుకు రంగులు ఉంటాయి కానీ పాలకు రంగులు ఉంటాయా? ఆవు లాంటిదే నీ ఆత్మ, పాలు లాంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా. మనిషికి రంగులు ఉంటాయి కానీ మనసుకు రంగులు ఉంటాయా? మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా. ఏటికి వంపులు ఉంటాయి కానీ నీరుకు వంపులు ఉంటాయా? ఏటి లాంటిదే నీ ఆత్మ, నీరు లాంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా. ఈ సాంగ్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మిస్టేక్స్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో బాగా చేయడానికి ప్రయత్నిస్తాను.